టీచర్లు కూడా నియమించడం జరిగిందండి. విద్యార్థులకి కేవలం మామూలుగా స్కూల్ ఎడ్యుకేషన్తో పాటు కాకుండా శారీరక శ్రమ అది ఉండాలనేటటువంటి కార్యక్రమంతో పాటు ప్రతిరోజు ఒక క్లాస్ వాళ్ళని గ్రౌండ్కి పంపించి వ్యాయామ కార్యక్రమాలు జరగడానికి జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమానికి ఫస్ట్ మీ మొట్టమొదటి విజిట్ మా స్కూల్లో జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
ఇప్పుడు మన పెదకూరపాడు శాసనసభ్యులు, మన ప్రియతమ నేత భాష్యం ప్రవీణ్ గారు ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా అమరావతిలో ఈ స్కూల్కి, ఎస్ఆర్కే హిందూ స్కూల్కి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నిన్న ఎంఈ ఎంఈఓ గారు ఈ కిట్లు పంపిణీ ఉందంటే మీరు ఒకసారి రావాలంటాం. నేను వెంటనే దానికి ఓకే చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలు, లేడీస్ అందరూ చాలా డిసిప్లిన్గా డ్రెస్తో ఉన్నారు. మరి బాయ్స్ మాత్రం ఎందుకో డ్రెస్తో లేరు. ఏమో మీకు డ్రెస్ కోడ్ ఎగ్జామ్షన్ ఇచ్చారా? మీకు ఏమన్నా యూనిఫామ్ లాస్ట్ ఇయర్ యూనిఫామ్ ఉందా? అవునా? ఓకే. ఫస్ట్ స్కూల్ అంటే డిసిప్లిన్ అనేది ఫస్ట్, మా నెక్స్ట్ ఎడ్యుకేషన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరు పాటించాల్సిన అవసరం ఉంది. టీచర్లు ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటించండి మీరందరూ, చిన్నపిల్లలందరూ. ఇప్పుడు మన భవిష్యత్తు బాగుండాలి అంటే ఫౌండేషన్ బాగుండాలి. మన స్కూల్ డేస్లో మనం ఏం నేర్చుకుంటామో అదే పెద్దయినాక మనల్ని నడిపిస్తుంది. మీరు బిల్డింగ్కి పిల్లర్స్ ఎంత ముఖ్యమో మన భవిష్యత్తుకి స్కూల్ ఎడ్యుకేషన్ అనేది అంత ముఖ్యం. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. దాదాపు టెన్త్ క్లాస్ అయిపోయేసరికి మనకి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వస్తుంటాయి. ఈ పదిహేను సంవత్సరాల్లో మనం నేర్చుకున్నదే మన జీవితకాలం మనం నడిపించింది. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎడ్యుకేషన్తో పాటు పిల్లలు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సొసైటీలో ఎడ్యుకేషన్ ఎంత ఎంత ఇంపార్టెంటో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా అంత ఇంపార్టెంట్, లాంగ్వేజ్ కూడా అంతే ఇంపార్టెంట్. టీచర్స్కి నేను ఒక చిన్న సూచన అంటే, మీరు క్లాస్లో వన్ అవర్ ఉంటుందా క్లాస్?
సబ్జెక్ట్ ఏది సబ్జెక్ట్ వన్ అవర్ ఉంటుంది, forty five minutes. Forty five మినిట్స్లో మీరు సబ్జెక్ట్కి ఫార్టీ మినిట్స్ కేటాయించి ఒక ఫైవ్ మినిట్స్ జనరల్ నాలెడ్జ్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ కేటాయించాలని సూచిస్తున్నాను. మీరు దయచేసి, ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత మెయిన్ కమ్యూనికేషన్ స్కిల్స్, సబ్జెక్ట్ ఎంతన్నా ఎక్స్ప్రెస్ చేయకపోతే ఉపయోగం లేదండి. ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఇంపార్టెంట్, మోర్ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. పిల్లలకి అది నేర్పడం కూడా ఇంపార్టెంట్. చాలా మంది పిల్లలు షై ఫీల్ అవుతున్నారు, నేను వస్తున్నప్పుడు చూస్తున్నాను. అది పోవాలి, పిల్లల్లో బెరుకు అనేది పోవాలండి. పిల్లలు వీళ్ళు బాయ్స్ బెరుకు బెరుకుగానే ఉన్నారు, మరి ఎందుకో ఏంటో అర్థం కాలేదు. షై ఫీల్ అవ్వద్దు, బెరుకు బెరుకుగా ఉండకూడదండి. అది టీచర్స్ మీదే, మీరు భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేది మీరే, తల్లిదండ్రుల కంటే. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ శాతం స్కూల్లోనే ఉంటారు. మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లోనే ఉంటారు. ఇంటికి వెళ్తే భోజనం చేయడం, ఒక వన్ అవర్ బయటికి వెళ్ళి తిరిగి రావడం, నిద్రపోవడం, మళ్ళీ ఉదయం లేవగానే రెడీ అయ్యి స్కూల్కి వచ్చేయడం. వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర కంటే కూడా టీచర్స్ దగ్గర ఎక్కువగా ఉంటారు. తల్లిదండ్రులు చెప్పేదాని మీద కంటే కూడా టీచర్స్ చెప్పేదే వాళ్ళ మీద ప్రభావం పడుతుందండి. టీచర్స్ మీద ఎంతో బాధ్యత ఉంది, మీరు వాళ్ళని తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా ఉంది. అట్లానే పిల్లలు కూడా టీచర్లు చెప్పింది తూచా తప్పకుండా పాటించి మీ భవిష్యత్తుని మీరు బాగా చదువుకొని మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవాలని సూచిస్తున్నాను. అందరూ మీ టెన్త్ క్లాస్ ఈ స్కూల్ నుంచి బయటికి వెళ్ళే లోపు కొత్త